వేసవి విద్యుత్ అవసరాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి. హిమాచల్ ప్రదేశ్ సీఎంతో భట్టి విక్రమార్క భేటీ. హిమాచల్ ప్రదేశ్లో విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటు, నిర్వహణపై ఆసక్తి కనబరుస్తూ లేఖ. 8,440 కోట్లతో వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపిన జీహెచ్ఎంసీ. కౌన్సిల్ సమావేశంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్పొరేటర్ల వాగ్వాదం. ఎటువంటి చర్చ లేకుండానే బడ్జెట్కు ఆమోదం తెలిపిన మహానగర పాలక సంస్థ. పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా రద్దుపై హరీష్ రావు ఆందోళన. తెలంగాణ విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుందని వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించాలని డిమాండ్. ఫిబ్రవరి 5న కులగణన నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహిస్తామన్న పీసీసీ చీఫ్. రిజర్వేషన్ల పెంపు తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని స్పష్టీకరణ. ప్రభుత్వ, ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ ఉన్నత విద్యాశాఖ. 5 కేటగిరీలుగా విభజించి ఒక్కో శాతం చొప్పున అమలు చేసేలా విధి విధానాలు. త్వరలో భారత్ ఏఐ మోడల్ను తీసుకొస్తామన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. 6 డెవలపర్లను గుర్తించామని, మరో 8 నెలల్లో సిద్ధమవుతుందని వెల్లడి.